దేవుడు వచ్చే వాళ్ళ వాక్కు సత్యమా అబద్ధమా? మరి శివశక్తి రౌడీ రాకేష్ స్వామి చెప్పిన నిజాలు ఇప్పుడు ఒక్కసారి మనం విందాం. దేవుడు వచ్చే వాళ్ళ వాక్కు సత్యమా అబద్ధమా అన్న ప్రశ్నపై ప్రముఖ వ్యక్తి రౌడీ రాకేష్ శివశక్తి తన అభిప్రాయాలను వివరించాడు. ఆయన చెప్పిన విషయాలు నేడు ఆధ్యాత్మికత, విశ్వాసం మరియు ధార్మికతకు సంబంధించిన చర్చలకు ప్రాముఖ్యత కలిగినవి. ఈ ప్రశ్నను వివిధ కోణాల్లో విశ్లేషించి ఆయన చెప్పిన నిజాలు ఒక్కసారి తెలుసుకుందాం. దేవుడు వచ్చే వాళ్ళ వాక్కు సత్యమా అంటే రౌడీ రాకేష్ చెప్పినట్లు దేవుడి ప్రతినిధులుగా పరిగణించే వ్యక్తులు మాట్లాడిన మాటలు చాలామంది భక్తుల విశ్వాసంలో చాలా ముఖ్యమైనవి. అయితే ఆయన ఈ విషయాన్ని వివిధ కోణాల్లో విశ్లేషించారు. ఈ వ్యక్తులు చెప్పే వాక్కు కేవలం ఆధ్యాత్మిక అనుభవాల ఆధారంగా ఉన్నప్పటికీ అవి కొంతవరకు సత్యమని ఆయన పేర్కొన్నారు. ఇది ఆయన చెప్పిన కొన్ని ముఖ్యమైన పాయింట్ల ద్వారా వివరించవచ్చు. ఇక భక్తుల నమ్మకానికి అతీత శక్తి ఉందని రాకేష్ వివరించారు. ఎవరైనా దేవుని నమ్మకంతో వచ్చే వ్యక్తులు చెప్పిన మాటలను విశ్వసిస్తే ఆ మాటలు నిజంగా తమ జీవితాల్లో జరుగుతాయని భావించడం చాలా సాధారణం. ఇది మనస్సు మరియు నమ్మకం అనుసంధానమయంగా ఉండే అంశం. శ్రద్ధ, భక్తి మరియు దేవునిపై నమ్మకం ఉండే భక్తులు దేవుడు చెప్పిన మాటలు ఖచ్చితంగా సత్యమని నమ్ముతారు. ఇక రౌడీ రాకేష్ చెప్తున్నట్లు దేవుని ప్రతినిధులు తమ వాక్కును ఆధ్యాత్మిక మార్గదర్శనంగా చెప్పవచ్చు. వారి మాటల ద్వారా భక్తులు సంతోషాన్ని, శాంతిని పొందుతారని ఆయన అభిప్రాయం. ఇలాంటి మార్గదర్శకత ద్వారా భక్తులు తమ జీవితాలను సక్రమంగా తీసుకెళ్లగలరు మరియు ఇది దేవుని ప్రతినిధులు చేసే వాక్కును సత్యంగా భావించడానికి ఒక ముఖ్యమైన కారణం. ఇక దేవుడు వచ్చేవాళ్ళు వాళ్ళ వాక్కు అబద్ధమా అని కూడా రాకేష్ ప్రశ్నించారు. కొన్నిసార్లు ఈ వ్యక్తులు చెప్పే విషయాలు భక్తులను గందరగోళానికి నెట్టే అవకాశం ఉందని ఆయన అభిప్రాయం. ఇలాంటి పరిస్థితుల్లో ఆ వాక్కులు అబద్ధమాగా కూడా భావించవచ్చు. ఇక అబద్ధాలకు పునాది అంటే రౌడీ రాకేష్ చెబుతున్నట్లు కొంతమంది ఆధ్యాత్మిక నాయకులు తమ వ్యక్తిగత ప్రయోజనాలను సాధించడానికి దేవుని పేరును వాడతారని ఆయన స్పష్టం చేశారు. ఇలాంటి వ్యక్తులు ప్రజల అజ్ఞానం మరియు భక్తిని దోచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ క్రమంలో వారు చేసే వాక్కులు సత్యం కాకుండా అబద్ధాలపైనే ఆధారపడే అవకాశం ఉన్నాయి. ఈ అంశాన్ని రాకేష్ గారు గంభీరంగా వివరిస్తూ భక్తులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఇంకా రాకేష్ చెప్పిన మరో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, కొన్నిసార్లు భక్తులే తమ ఆధ్యాత్మిక గురువుల మాటలు తప్పుగా అర్థం చేసుకుని భ్రమంలో పడతారు. దీని ఫలితంగా ఆ వాక్కు వారికి అబద్ధంగా అనిపించవచ్చు. ఇక్కడ బాధ్యత భక్తులకే ఉండాలి అని ఆయన అన్నారు. ఆధ్యాత్మిక విషయాలు చాలా సున్నితమైనవి కాబట్టి వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఇక రౌడీ రాకేష్ దేవుడు వచ్చే వాళ్ళ వాక్కు సత్యమా అబద్ధమా అనేది వివిధ సందర్భాలలో వివిధ వ్యక్తుల చేత విచారణ చేయబడాలని అన్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ఇక ఆయన ప్రకారం అభ్యాసం మరియు ఆచారాల ద్వారా సత్యాన్ని గుర్తించవచ్చని రౌడీ రాకేష్ పేర్కొన్నారు. ఒక ఆధ్యాత్మిక గురువు నిజంగా దేవుని ప్రతినిధి అయితే ఆయన చెప్పే మాటలు సరైన ఆచారంతో, ధార్మికతతో కలిసి ఉండాలి. ఈ విధంగా వారి వాక్కు సత్యమా అబద్ధమా అని నిర్ణయించడం సులభమవుతుంది. ఒక వ్యక్తి చెప్పిన మాటలను సత్యంగా నిర్ధారించడానికి భక్తులు తగిన ఆధారాలను పరిశీలించాలి. రాకేష్ ప్రకారం మనస్సు మన నమ్మకం మించిన ఆధారాలు కూడా అవసరం ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో ఒక ఆధ్యాత్మిక గురువు చెప్పిన మాటలు సత్యమా కాదా అనేది వారి ప్రవర్తన, చిత్తశుద్ధి ఆధారంగా నిర్ణయించుకోవచ్చు. ఇక రౌడీ రాకేష్ అందించిన చివరి పాయింట్ ఏమిటంటే, దేవుడు చెప్పిన మాటలను నమ్మకానికి కాకుండా నైతికతను పునాదిగా తీసుకోవడం ముఖ్యం. ఒక ఆధ్యాత్మిక గురువు వాక్కు ప్రజలకు మేలు చేయడానికి, సత్యం బోధించడానికి ఉపయోగపడుతుందా లేదా అన్న ప్రశ్నను ముందుగా అన్వేషించాల్సిన అవసరం ఉంది. ఆధ్యాత్మిక గురువు చెప్పే వాక్కులో సత్యం ఉంటే అది కేవలం ధార్మిక జీవితానికే కాకుండా ప్రజలకు దార్శనికతను అందిస్తుంది. ఇది భక్తులకు ఒక మంచి మార్గం చెబుతుందని రాకేష్ అభిప్రాయపడ్డారు. వారు ఇచ్చే సలహాలు జీవితంలో ప్రయోజనం కలిగించేలా ఉంటే ఆ వాక్కు సత్యమని ఆయన అన్నారు. ఇక ఒక ఆధ్యాత్మిక నాయకుడు మోసం చేస్తూ తన స్వార్థ ప్రయోజనాల కోసం అబద్ధాలు చెబితే ఆ వాక్కు సత్యంగా ఉండదు. ఇది నైతిక విలువలను దెబ్బతీస్తుందని రాకేష్ అంటే రౌడీ రాకేష్ అన్నారు. భక్తులు ఇలాంటి వ్యక్తుల గురించి అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు కూడా. ఇక చివరిగా రౌడీ రాకేష్ అంటే శివశక్తిగా చెప్పినట్లుగా దేవుడు వచ్చే వాళ్ళ వాక్కు సత్యమా అబద్ధమా అనేది ఒక సమాధానంతోనే తేలిపోదు. ఇది వ్యక్తుల నమ్మకాలు, ఆధ్యాత్మికత, వారి అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఆధ్యాత్మికత గురువు మంచి సత్య మార్గాన్ని చూపిస్తే వారి వాక్కు సత్యమని భావించవచ్చు. కానీ వారు మోసం చేస్తే లేదా ప్రజల భ్రమలను పెంచితే అది అబద్ధంగా పరిగణించవచ్చు. భక్తులు ఎప్పుడు జాగ్రత్తగా పరిశీలనతో తమ భక్తి ప్రామాణికతను గుర్తించుకొని నైతిక విలువలను పాటిస్తూ ముందుకు సాగితే దేవుడు చెప్పిన సత్యాన్ని తెలుసుకోవడంలో వారికి స్పష్టత లభిస్తుంది.